హాయ్ హలో అండి, ఇవాళ మనము క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి వేడివేడిగా mirchi bhaji చేసుకుందామండి. ముందుగా శనగపిండిని అంతా మొత్తం జల్లించి ఒక గిన్నెలో వేసుకుందాము. ఇందులో ఓమా వేస్తున్నాను, అలాగే కొంచెం సోడా, వంట సోడా చిటికెడు, ఉప్పు తగినంత, కారం కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే మా పాప తినదు కారం కాబట్టి జస్ట్ కొంచెం వేస్తున్నాను. వీటన్నిటిని మంచి కన్సిస్టెన్సీ mirchi bhaji సరిపడేంత కలుపుకుందామండి. కలిపి కొద్దిసేపు పక్కన ఉంచుకుంటే పిండి తర్వాత మంచిగా వస్తాయండి mirchi bhaji. అప్పటికప్పుడు కలిపేయద్దు, కలిపి కలిపి కొద్దిసేపు అరగంట పక్కన పెట్టుకుందాము. తర్వాత వేద్దాం. వాటర్ వేసి దీన్ని మిక్స్ చేద్దాం mirchi bhaji సరిపడేంత కన్సిస్టెన్సీ. ఓకేనా అండి? కొన్ని కొన్ని వాటర్ వేస్తూ కలుపుకుంటూ చూసుకోవాలండి సరిపడేంత. మరీ జారుడు లాగా ఉండకుండా కొంచెం మిర్చికి పట్టుకునే రకంగా కలుపుకోవాలి. బయట తెచ్చుకోవడం అంటే చాలా ప్రాబ్లం కదండి, ఆయిల్ వేడి చేసిన దాంట్లోనే మళ్ళీ మళ్ళీ వేస్తుంటారు కదా, అందుకనే విధంగా వాటర్ వేసి మనం మిక్స్ చేసి పెట్టుకోవాలండి పక్కన ఒక హాఫ్ అన్ అవర్. విధంగా మనం మిక్స్ చేసి పెట్టుకోవాలండి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత మిర్చి వేసుకోవాలండి, అప్పుడు బాగా వస్తాయండి. చింతపండు నానబెట్టి గుజ్జులాగా తీయాలండి. గుజ్జు తీసి ఆ గుజ్జులో కొంచెం శనగపిండి, ఉప్పు వేసి మనము పచ్చిమిర్చి ఘాటు పెడతాం కదండి, ఇందులో ఉప్పు వేసి అవి ఆ స్టఫింగ్ ఇందులో ఫిల్ చేయాలండి. ఓకేనా? ఈ విధంగా శనగపిండి మనం చింతపండు గుజ్జులో శనగపిండి, ఓమ అవన్నీ ఉప్పు అన్నీ వేసి కలిపామండి. ఇలా థిక్ పేస్ట్ లాగా అవుతుంది, ఎందుకంటే చింతపండు చిక్కటిది కదా. ఇప్పుడు ఇందులో మనము ఈ మిర్చిలో ఇది స్టఫింగ్ చేద్దామండి. స్టఫింగ్ చేసి మిర్చి వేసేస్తాం. స్టఫింగ్ అయితే చేసేసాం ఇందులో. ఇప్పుడు పిండిలో డిప్ చేసి ఆల్రెడీ మనం ఆయిల్ పెట్టాము కడాయిలో, హీట్ అవుతుంది. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలి. ఇందులో మిర్చి వేసేద్దాం. మంచిగా ఫ్రై చేయాలండి రెండు పక్కల. రెండు పక్కల ఫ్రై చేసి ఫస్ట్ కొంచెం కలర్ రంగా తీసేసి మళ్ళీ చల్లారాక మళ్ళీ వేయాలి ఆయిల్లో. 2 టైమ్స్ ఫ్రై చేయాలండి మిర్చిని ఎప్పుడైనా. అప్పుడు లోపల అనేది మంచిగా ఉడికి బాగా అవుతాయి మిర్చీలు అనేటివి. చూడండి ఎంత బాగా వచ్చాయి, ఎంత బాగా అయ్యాయి. లోపల మిర్చి కూడా ఉడకాలంటే ఇప్పుడు ఇవి తీసి మళ్ళీ కొంచెం చల్లారాక మళ్ళీ వేయాలి. 2 సార్లు ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది మిర్చి ఎప్పుడైనా. ముందు ఫ్రై చేసినా మళ్ళీ వేసామండి ఆయిల్లో సెకండ్ టైం ఫ్రై చేయడానికి. ఇంకా మంచి గోల్డ్ కలర్ వస్తుంది ఇప్పుడు. ఇంతకుముందు కొంచెం తొందరగా తీసేసాం వైట్గా ఉండింది, ఇప్పుడు కలర్ వస్తుంది చూడండి. లోపల మిర్చి కూడా ఉడకాలి.
ఇప్పుడు అందులో మనం చింతపండు మళ్ళీ ఓమా ఉప్పు వేసి పెట్టాం కదా, లోపల మిర్చి కూడా పుల్ల పుల్లగా బాగుంటుందండి మనకి. చూడండి, ఎంతైనా హోమ్ మేడ్ హోమ్ మేడే అండి. బయటకని తెచ్చుకునేది అది వేరు, ఇంట్లో చేసుకునేది వేరండి. ఆ ఫీలింగే థ్రిల్లింగే వేరే ఉంటుందండి. చూడండి, కొంచెం కలర్ వచ్చాయి. ఇప్పుడు వీటిని తీసేద్దామండి. ప్లేటింగ్ చేసుకుందాం. టేస్ట్ మిర్చి బజ్జీలు అయితే రెడీ అయినాయండి. వేడి వేడిగా సూపర్గా ఉన్నాయండి, బాగున్నాయండి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు వేసుకొని తిందామండి. ఇందులో మధ్యలో కట్ చేసుకొని ఉల్లిపాయలు స్టఫింగ్ చేసుకొని తిందాము. ఇలా మొత్తం ఉల్లిపాయలు అన్నీ పెట్టుకొని పైన కొంచెం ధనియాల పొడి మాత్రమే వేస్తున్నానండి. ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలకి కదండి, ఉప్పు కారం తినరు కదా వాళ్ళు ఇంకా కారం వేస్తే. అందుకని వీటిపైన ఇప్పుడు ధనియాల పొడి వేసి ఇస్తే ఎంతో టేస్టీ అండ్ ఈజీగా mirchi bhaji అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, thanks for supporting, thank you so much.